Tuni నియోజకవర్గ కోటనందూరు మండలం పాతకొట్టం గ్రామంలో మాజీ సర్పంచ్ షేక్ నవాబ్ జానీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అవ్వాతాతలకు, వితంతువులకు ప్రతి నెల ఇచ్చే పెన్షన్ 4,000 రూపాయలు చేస్తానని ప్రకటించిన ప్రకారం ఏప్రిల్ నెల నుంచి జులై నెల వరకు బకాయి పడిన 3,000 రూపాయలు, జులై నెల 4,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు ఒకేసారి అందించిన ఘనత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని, రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా భావించి పరిపాలనా విధానాన్ని సాగిస్తారని, చంద్రబాబు నాయుడు వనరుల సంపాదనకు కృషివలుడని, గత 5 సంవత్సరాలుగా ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, ప్రతిపక్షము లేని పరిపాలన అందించారని, మీకు అందరికీ నేను రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు యనమల రాజేష్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సుంకర పావని, సుర్ల లోవరాజు, మోత్కూరి వెంకటేష్, మాజీ ఎంపీపీలు గాడి రాజాబాబు, అంకారెడ్డి రమేష్, దంతులూరి చిరంజీవిరాజు, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, ప్రముఖ పారిశ్రామికవేత్త వెలగా వెంకటకృష్ణారావు, జనసేన నాయకులు పెదపాత్రుని శ్రీనివాస్, బీజేపీ నాయకులు గిరిబాబు, షేక్ మదీనా సాహెబ్, పలకా శ్రీనివాస్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి నాన్నగారి సహకారంతో అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
నాయకులకు, పెద్దలకు, బీజేపీ నాయకులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెన్షన్ తీసుకునే పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, వృద్ధుల పెన్షన్ 3,000 నుంచి 4,000 చేయబడింది. అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు 1,000, 1,000, 1,000 అన్ని కలుపుకొని 4 + 3 కలిపి 7,000 మీకు అందజేయడం జరిగింది. అలాగే వికలాంగులకు కూడా 6,000 ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి తెలుసు మీ అందరికీ. ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే మీకు న్యాయం చేయాలి, మీ కళ్ళల్లో ఆనందం చూడాలి, మీకు మేలు జరగాలి, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా సరే ఫస్ట్కి వాళ్ళ పెన్షన్లు అందజేయాలని చెప్పి ఉద్దేశంతో మీకు అందరికీ మీ పెంచిన పెన్షన్ ఇవ్వడం జరిగింది. వారికి నిజంగా మన తరపున, మన తుని నియోజకవర్గం తరపున వారికి మా కృతజ్ఞతలు. అలాగే ఆకాంక్షలతో మీరు మమ్మల్ని అందరినీ గెలిపించారు. వాటికి కట్టుబడి ఉండి మేము తప్పకుండా మీవన్నీ సమస్యలు తెలుసుకొని అవన్నీ పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. అలాగే చేస్తామని హామీ కూడా ఇస్తున్నాము. జానీ గారు ఇందాక చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఊరుకు వెళ్తున్నాను నేను. ప్రతి ఊరు సమస్యలు తెలుసుకొని నాన్నగారు ఎంతలా అభివృద్ధి చేశారో నేను అదే బాటలో నడుచుకోవాలని నేను డిసైడ్ అయ్యాను. మీరు అదే డిసైడ్ అయ్యి నన్ను నెగ్గించారు. ధన్యవాదాలు. జై హింద్.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మొన్న ఎన్నికల్లో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఈ రోజున పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో మనం ఈ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. మరి మీ అందరి యొక్క సహాయ సహకారాల వల్ల మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రాజుబాబు గారు, అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా మీతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగినటువంటి జానీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, పెద్దలందరికీ కూడా మీ మిత్రులుగా, మీ స్నేహితుడిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి మన శాసనసభ్యుల గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం అనేది మనందరికీ కూడా ఆనందదాయకం. వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనందరి యొక్క సహాయ సహకారాల వల్ల ఈ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాలుగా అభివృద్ధి పనులు తీసుకెళ్లాలా, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాల, మనం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ప్రజలకు అందించాలని సంకల్పంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఈనాడు ముందుగా మరి పేదవాడికి అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజున మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా మీ అందరికీ అందించినందుకు, ఈ కార్యక్రమంలో నాకు కూడా భాగస్వామి కల్పించినటువంటి ఈ యొక్క గ్రామ పెద్దలకి, ముఖ్యంగా జానీ గారికి, మండలం నుంచి వచ్చిన పెద్దలకి, నాయకులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనందరం కూడా ఎంతో ఆశయంతో మన శాసనసభ్యులు గారిని గెలిపించుకున్నాం మనం. వారు భవిష్యత్తులో ప్రతి గ్రామం తిరిగి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని అపారమైన అనుభవం ఉన్నటువంటి గతంలో మనకు అనేక సేవలు అందించిన రామకృష్ణ గారు, దివ్య గారు, మరి మన నియోజకవర్గం అందరం కలిసి మన నియోజకవర్గ అభివృద్ధికి వారికి అన్ని రకాలుగా సహకరించి వారి ద్వారా మన నియోజకవర్గ అభివృద్ధికి, మన పేదవాడి సంక్షేమానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.